మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచకాల త్రిదూత వర్తమానం కార్యక్రమానికి ప్రేమతో మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారము వారము ఈ యొక్క కార్యక్రమము చూస్తూ ఈ పరిచర్య నిమిత్తమై ప్రార్థన చేస్తున్న మీకు అందరికీ వందనాలు. అలాగే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియజేస్తూ ఉన్నారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు తప్పకుండా క్రీస్తు యేసు మహిమ ఐశ్వర్యంలో మీ ప్రతి అవసరతలు తీర్చబడునుగాక. సభమందు మరి మనము ఎంపిక కొరకు అనేకమైన సంఘములు చూస్తూ ఉన్నాం ఈ కార్యక్రమము. ఈ రోజున మరి లోకములో కోకోలంగా సంఘాలు ఉన్నప్పుడు దాంట్లో దేవుడు తన కొరకు ఏర్పరచబడిన తన సంఘమును తీసుకొని వెళ్ళటానికి యేసుప్రభువారు రాబోతుంటుండగా మనము మన ఎంపిక చేసుకోకపోతే మనము విడవబడిన గుంపులో ఉండిపోతాము. కనుక దేవుని యొక్క సంఘము ఎలాగుండాలో, ఏ రీతిగా సిద్ధపడాలో, ఏ రీతిగా ఆయనకి చిత్తానుగా జరిగించాలో అనేక విషయాలు మనము గడిచిన వారం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తూ వచ్చాడు. సమయమందు మరి ప్రార్థన చేసుకొని ముందున కార్యక్రమానికి వెళ్దాము. కళ్ళు మూసుకొని తల నుంచి మాట ప్రార్థన చేసుకుందాం. ఆకాశమును, భూమిని, సముద్రమును, జలధారలను కలుగు చేసిన సృష్టికర్తవైన మా ప్రియా పరలోకపు తండ్రి, ఈ కంచికాల త్రిదూత వర్తమాన కార్యక్రమం ద్వారా అనేకమైన అంశ భాగములు మీరు నాతో, మాతో, మా అందరితో మీరు నేర్పిస్తూ, బోధిస్తూ నడిపిస్తున్నందుకు మీకు వందనములు. ఎంపిక కొరకు అనేకమైన సంఘములు, అవును తండ్రి, మేము నిజమైన దేవుని యొక్క సంఘం ఏదో మీ పరిశుద్ధ లేఖనాల్లో కనుగొనటానికి మీరు నాతో, మాతో మీరు మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ కార్యక్రమం నాయన తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన వింటూ ఉన్నారో వారందరినీ దీవించి వారి అవసరాలు తీర్చండి. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడిని, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మాట్లాడి మీరు మహిమ పొందుకోండి. నాయన నేను షూటింగ్ చేస్తున్న బిడ్డలను, టెలికాస్ట్ చేస్తున్న వారిని, ఈ కార్యక్రమాన్ని ఎంతమంది చూస్తున్నారో వారి అందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, అవును, ఇది కడవరి గడియ, అనగా కడవరి కాలము. ఈ కడవరి కాలములలో దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క సంఘమును గురించి, ఆయన యొక్క వాక్యమును గురించి, ఆయన యొక్క ఆజ్ఞల గురించి, ఆయన యొక్క ధర్మశాస్త్రమును గురించి, ఆయన యొక్క సృష్టి యొక్క రహస్యమును గురించి ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మనము పరలోకమునకు వెళ్ళబోతున్న ఆ యొక్క పట్టణమును గురించి, ఆ పట్టణంలో ఎవరెవరు వెళ్తారు, ఆ పట్టణం యొక్క స్థితి పరిస్థితి ఎలాగుంది, అది దేనితో చేయబడింది, అనేక విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి నేర్పిస్తూ వస్తున్నాడు. అలాగే పాపులమైన ప్రజల్ని దేవుడు ఏ రీతిగా మరి మనల్ని ప్రేమించి, పాపులైన మనల్ని ప్రేమించి ఆయన ఏ రీతిగా తన రక్షణ ప్రణాళికను ఇస్తూ ఉన్నాడో ఈ యొక్క భాగాలలో మరి గడిచిన వారములలో నెలల్లో మనకి విషయాలన్నీ నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఈ సమయంలో మనము గడిచిన మరి వారములలో మనం ధ్యానం చేసుకున్నట్టుగా మరి దేవుడు మరి ఈ లోకములో అనేకమైన సంఘములు ఉన్నప్పుడు దేవుడు తన యొక్క రెండవ రాకడ వస్తూ ఉన్నాడు, తన యొక్క వధువు సంఘమునకు తీసుకొని పరలోకానికి వెళ్ళటానికి. అవును, తన సంఘము ఎటువంటి పాపము కానీ, ఎటువంటి కల్మషము కానీ, ఎటువంటి మచ్చ కానీ లేకుండా పవిత్రంగా ఉంటే, పరిశుద్ధమైన సంఘముగా ఉంటే, ఆ పరిశుద్ధుడైన దేవుడు తన పరిశుద్ధం యొక్క పట్టణంలోకి అనగా పరలోక పట్టణానికి తీసుకొని వెళ్ళటానికి ఆయన అట్టి సంఘాన్ని తీసుకొని పోవటానికి వస్తూ ఉన్నాడు. కనుక మనమైతే దేవుని యొక్క వాక్యమును మనం చూస్తున్నప్పుడు ఆదిలో ఆదిమ సంఘాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఆదిమ సంఘము మరి వారు వాక్యమందును, ప్రార్థన ఎందును, సహవాసమెందును, రొట్టె విరుచుటందును వారు ఎడతెగక ఉన్నారు అని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కడవరి కాలములో ఉన్న దేవుని యొక్క సంఘానికి ఆదిలో ఉన్న సంఘమునకును చాలా వ్యత్యాసాలు మనకు కనబడుతున్నాయి. అయితే మధ్యస్థం అనగా ఈ 2000 మరి 2500 సంవత్సరాలు, మరి 2000 సంవత్సరాలు తర్వాత ఇప్పుడు 2025 దాదాపుగా ఈ 2000 సంవత్సరాలు దాటి 21వ శతాబ్దంలో వచ్చిన మనము ఈ మధ్యస్థంలో అంటే ఈ మధ్యకాలములలో అంటే ప్రారంభము సంఘము నుండి ఇప్పుడు రెండవ రాకడకి చివరి సంఘమునకు మధ్యను మనం చూసాము, మధ్య చూస్తున్నాం. మనముగిన దేవుని యొక్క సంఘములో ఉంటున్న మనము సంఘ చరిత్ర మరి చర్చ్ హిస్టరీ తెలుసుకోకపోతే, అది అర్థం కాకపోతే మనము ఇప్పుడున్న ఈ యొక్క బోధను మనం గ్రహించలేము. కనుక సంఘం ఏమైపోయింది? సంఘం ఏమైపోయింది? మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం యొక్క దేవుని ప్రజలు దేవుని యొక్క సువార్తను తీసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక్కొక్క తరము తర్వాత మరొక తరము, ఒక్కొక్క జనరేషన్ తర్వాత మరొక జనరేషన్. అయ్యా, ఇవందరూ కూడా దేవుని యొక్క వాక్యమును పట్టుకొని సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. మొదటి 100 సంవత్సరాలు దేవుని యొక్క సువార్త సేవ జరిగింది. రెండో సంవత్సరం, మూడో శతాబ్దం, మూడో 100 సంవత్సరం, నాలుగో 100 సంవత్సరం వచ్చేసరికి సంఘానికి మరి సంఘములో అనేకమైన గలిబిలులు, మార్పులు, చేర్పులు వచ్చినాయి. తరువాత దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకముగా రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో చెప్పినట్టుగా వాడు దేవుని యొక్క మందిరంలో కూర్చొని క్రీస్తు విరోధి, తానే దేవుడుగా దేవుని స్థానాన్ని తాను ఆక్రమించుకొని తాను ఆరాధించబడతాడని చెప్పబడిన రీతిగా దేవునికి వెళ్ళవలసిన స్తుతి, మహిమ, ఆరాధన అంతా కూడా ఆ యొక్క మరి క్రీస్తు విరోధులైన ఆ బైబిల్ ప్రకటన గ్రంథం చెప్తున్న ఆ క్రూర మృగమునకు వెళ్ళిపోయింది. ఇక దేవుడు కాదు, తానే దేవుడు. దేవుని యొక్క స్థానాన్ని తాను తీసుకున్నాడు. తీసుకొని దేవుని యొక్క ఆరాధన, సృష్టికర్త ఆరాధన ఏదైతే ఉందో దానిని మార్చివేసి మానవ కల్పిత ఆరాధన రోజును వాడు పెట్టినట్టుగా మనము క్రీస్తు శకము 400 శతాబ్దంలో ఆ యొక్క మార్పును తీసుకొని వచ్చారు. ఇలాగూ 538 నుండి దాదాపుగా సుమారు 1500-1600 సంవత్సరాల వరకు వాడు నిజమైన దేవుని యొక్క నిజ ఆరాధికులను వాడు చంపుతూ లేకుండా చేస్తూ వచ్చాడు. బైబిల్ ఎవరు చదవకూడదు, బైబిల్ ఎవరి చేతిలో ఉండకూడదు, మేమే చదవాలా, మేమే చెప్పాలా అని ఒక సంఘము, పేపసి సంఘము ఈ యొక్క బైబిల్ వెలుగును, వాక్యమును బయటికి రాకుండా చేసి, మరుగు చేసి వారి ఇష్టానుసారమైన మనుషుల యొక్క కల్పిత ఆరాధన తీసుకుని వచ్చారు. ప్రియమైన వారులారా, దాంట్లో వాళ్ళు మరి మన ఆరాధన తీసుకొచ్చారు.
బైబిల్ ఏడో దిన విశ్రాంతి దినాన్ని బదులుగా మొదటి దినాన్ని తీసుకుని వచ్చారు. మరి చనిపోయిన బ్రతుకున్న వారి పాపాలు వారు క్షమించటము, వారి పాపాలు క్షమించాలంటే పాప పరిహార క్షమాపణ పత్రాన్ని ఇవ్వాలా? అలా క్షమాపణ పత్రం ఒకటి ఇచ్చేస్తే, సర్టిఫికేట్ ఇచ్చేస్తే వారి పాపాలు క్షమించబడతాయి. అలా క్షమించినందుకు వారికి కొంత డబ్బు చెల్లించాలి ఆ సంఘానికి. చిన్నపిల్లలకి బాప్తీసాలు, చనిపోయిన తర్వాత ఇదిగో ఆ యొక్క చనిపోయిన ఆత్మ, చనిపోయిన మనుషుని యొక్క ఆత్మ అటు పరలోకానికి వెళ్లకుండా ఇటు నరకానికి వెళ్లకుండా మధ్యలో ఉంటుందని వాళ్ళకి సిద్ధాంతాన్ని తీసుకొని వచ్చి వారికి పరలోకాన్ని కానీ లేకపోతే నరకాన్ని కానీ పంపించాలంటే మా చేతిలో ఉంది, కనుక మీరు కొంత డబ్బును చెల్లిస్తే మేము ఆత్మను ఆజ్ఞాపిస్తాం, అది వెళ్ళిపోతుందని అనేకమైన తప్పుడు సిద్ధాంతాలను, నమ్మకాలను సంఘములో తీసుకొచ్చి అలా నమ్మేటట్టుగా చేసి మనుషుల దగ్గర ధనాన్ని వారు సంపాదించుకొని, లాభాన్ని సంపాదించుకొని దేవుని యొక్క సత్యవాక్యమును వారు తీసివేశారు. దేవుడు కాదు పాపాలు క్షమించేది, నేనే పాపాలు క్షమిస్తాను అని ఈ యొక్క పేపసి రాజ్యము వీరి యొక్క నాయకుడు చెప్పటము, ప్రజలు కూడా వెళ్ళి వాళ్ళ చెవులో వెళ్ళి వారు చేసిన తప్పులు పాపాలు చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత నా కుమారుడా నీ పాపాలు క్షమించబడి ఉందని చెప్పి ఆయన ఒక పత్రాన్ని ఇస్తే ఆ పత్రాన్ని తీసుకొని కొంత డబ్బుని చెల్లించి ఇక అతను పరిశుద్ధుడైపోయాడు. అంటే పాప క్షమాపణ పొందుకున్నాడు. ఏంటండి ఇవన్నీ కూడా ఆ చీకటి యుగంలో, అంటే దేవుని యొక్క వాక్యము ఇప్పుడైతే మనకు చదవటానికి బైబిల్ ఉంది, చదవటానికి దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథము అందుబాటులో ఉంది. కానీ ఆ రోజున ఎవరి చేతిలో బైబిల్ ఉండకూడదు, ఎవరు చదవకూడదు, ఎవరి దగ్గర ఉంది చదివారని తెలిస్తే వాళ్ళకి దండన శిక్ష కూడా ఖరారు చేశారు భయంకరంగా. ప్రేమైన వారులారా, ఆ కాలంలోనే ఒక చర్చ్ అంటే కేవలము ఈ పేపసి సంఘము, ఇది చరిత్ర చెప్తున్న సత్యంగా మనం చూస్తున్నాం. ఇది విమర్శ కాదండి. ప్రపంచంలో ఎంతోమంది ఈ యొక్క మరి పేపసి అవివాహిత స్త్రీలు అంటే నన్స్ క్రీస్తును ప్రేమిస్తున్నారు, సత్యం తెలుసుకోవాలని తాహతలాడుతున్నారు ఈ రోజున. ఒకటి చాలా ప్రాముఖ్యం, అదేంటంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాము, ఎక్కడున్నామని తెలుసుకోవాలి. మరి దేవుని నమ్మిన తర్వాత పూర్తిగా మరి ఈ యొక్క సంఘము ఏదైతే దేవుని పేరు చెప్పుకున్నదో ఈ సంఘము పూర్తిగా మాలిన్యమైపోయింది, అంటే పాపంలో పోయింది.
అయితే సమయానికి ఎవరైనా నిజం మాట్లాడితే, అప్పుడున్న సమయంలో ఎవరైనా తెలిసి నిజం మాట్లాడితే వారికి చిత్రహింసలు అంటే చావులు, అంటే దీనికి మనం వేరే పేరు కూడా చెప్పుకోవచ్చు, మృత్యువు. కనుక దీన్ని చీకటి యుగము అని మనము పిలుస్తున్నాము. అందుకే దీన్ని చరిత్రలోనే చీకటి యుగం అని లిఖించారు. నిజ విశ్వాసము ప్రకటించిన సుమారుగా 11 కోట్ల మంది దేవుని ప్రజలను చిత్రహింసలు పెట్టి చంపేశారు ఈ పేపసి సంఘము. ఇక సత్యానికి నిలిచే ధైర్యం ఎవరికి ఉంటుంది? పూర్తిగా లోబడిన రాజీ పడిన సంఘముగా ఈ ప్రజలు ఆ సంఘానికి రాజీ పడిపోయారు. అంతేకాదండి, వారి సంప్రదాయాలు ఎలా ఉన్నాయంటే పరంపర ఆచారాలుగా వాళ్ళు సంప్రదాయాలు వచ్చేసింది. పాప పరిహారము అంటే ఎవరైతే ఆ యొక్క బోధించే మత గురువు ఎవడైతే ఉంటాడో పోపు పాప క్షమాపణ ఇస్తాడు. దానికి బదులుగా వీరు డబ్బు చెల్లించి పాప క్షమాపణను కొనుక్కోవటం. వాళ్ళ కోసమే కాకుండా మరణించిన వారి పితరులు క్షమాపణార్థము డబ్బు చెల్లించడం ద్వారా వారికి స్వర్గప్రాప్తి కలిగించామని భ్రమపరుస్తూ విశ్వసించటము, నరకాగ్నిని తప్పిస్తామని చెప్పటము. మరి నరకాగ్ని లోకాలకు వెళ్ళి పాపుల నిమిత్తం కాలడం తర్వాత స్వర్గం పొందటం అనే సిద్ధాంతం దేవుని వాక్యముల బైబిల్లో మనకి ఎక్కడ కనపడదండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మితివాదముతో ప్రజా విశ్వాసము తప్పుడు మార్గాన్ని పట్టించారు. పునర్జన్మ, నరకయాతన వంటి భయంకర సిద్ధాంతాలతో ప్రజలకు భయభ్రాంతులను చేసి వీళ్ళు డబ్బు గుంజి డబ్బు తీసుకొని ఉన్న రోజులు. తర్వాత కాలంలో సత్యాన్వేషకులు ఈ యొక్క రోమన్ కాథలిక్ ఆగడాలకు విసిగిన వారు దైవవాక్యములోని సత్యాలు వెలుగులోనికి తెస్తారు. దేవుని వెలుగు చీకటిని చీల్చుకొని ప్రకాశిస్తుంది. సంఘ పరివర్తన కాలంలో క్రీస్తునందు పరిపూర్ణ విశ్వాసము తిరిగి పునర్విభజించబడుతుంది. మరి తిరిగి అవి మరి పునర్విజింపబడుతుంది అని మనము చూస్తాము లేఖనాల్లో.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. చూచారా ప్రియమైన వారులారా, ఈ యొక్క ఈ యొక్క పేపసి అనగా ఈ రోమన్ క్యాథలిక్ సంఘం యొక్క కాలములలో ఎలాంటి బైబిల్కి సంబంధం లేకుండా వారు పితృ పరంపర ఆచారములు అనగా వారు ఎప్పుడైతే బైబిల్ యొక్క నమ్మకానికి వారికి పని లేదు. మరి పూర్వము మరి దేవుని దగ్గర రాకముందు వాళ్ళు ఏమైతే చేశారో వాటిని తీసుకొని రావటము, ఏదైతే పెట్టారో అది చేయటము, ఇలాగా వారు మరి పాప క్షమాపణ పత్రాన్ని ఇవ్వటము, పాపాలు క్షమించటము, చనిపోయిన వ్యక్తి పాపాలు మేమే క్షమిస్తాము, వాడి పాపాలు క్షమిస్తేనే వాడు పరలోకానికి వెళ్తాడు, లేకపోతే నరకానికి వెళ్తాడు, లేకపోతే మధ్యాకాశంలో తిరుగుతున్నాడు అని చెప్పేసి అనేకమైన మరి నమ్మకాలు ప్రజలు భయభ్రాంతులు చేసి ఆ చనిపోయిన ఆత్మలను ఎలాగలాగా ఆ యొక్క రాజ్యాన్ని తీసుకొని పంపిస్తానికి వారు అనేక రీతిలుగా వారు ప్రజల్ని తప్పుడు నమ్మకాలను, సంఘమును తప్పుడు సిద్ధాంతాల వైపు తీసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు సంఘం ఏమైపోయింది? సంఘం రాను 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 మొదటి 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, ఒక్కొక్క శతాబ్దంలో రాను రాను సంఘము సన్నగిల్లిపోయింది. ఆ యొక్క దేవుని యొక్క వాక్యపు వెలుగు తగ్గి మరి పాపము చీకటి ఎక్కువైపోయింది, అక్రమము ఎక్కువైపోయింది, మనుషులు కల్పించిన పద్ధతులు అవి ఎక్కువైపోయింది. తద్వారా ఏం జరిగింది? సంఘము మతము భ్రష్టు పట్టిపోయింది. సంఘం ఏమైపోయింది? భ్రష్టు పట్టిపోయింది. దేవుడే మన మానవుని యొక్క పాపాలు క్షమించి యేసుక్రీస్తు రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ ఉంది. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత ఉంది. ఆయన వాక్యమును విశ్వసించుట ద్వారా, నమ్ముట ద్వారా మనకు విశ్వాసం ఉంది. కానీ ఇప్పుడు మనుషులకు విశ్వాసం అందరూ ఎవరి మీద? ఆ యొక్క గురువు మీద, పోప్ మీద పెట్టేసి అలా పెట్టి ప్రేమెంటిన వారులారా, అలాగ చేసి మనుషుల యొక్క విశ్వాసము, దేవుని మీద ఉండవలసిన విశ్వాసము మనుషుల మీదకు తీసుకొని వచ్చేసారు. ఆ యొక్క నాయకుల మీద తీసుకొచ్చేసారు, గురువుల మీద తీసుకొచ్చేసారు, ఆ బోధకులు సంఘంలో ఎవరైతే బోధిస్తున్నారో ఆ బోధకుల మీద తీసుకొచ్చారు. ఆ చీకటి యుగంలో ఒకటే ఒక సంఘం, రెండో సంఘం లేదు. ఒకటే ఒక సంఘం, మరొక సంఘము లేదు.
రెండో సంఘం అంటూ పేరంటూ లేదు. 1260 సంవత్సరాలు ప్రియమైన వారలారా, ప్రియమైన నాయక సహోదరి సహోదరులారా, 1260 సంవత్సరాలు వారు రాజ్యాధికారం మతాధికారము చేస్తూ సంఘాన్ని తప్పుడు నమ్మకాలు సిద్ధాంతాలు పడేశారు. ఎవరైనా సరే బైబిల్ ప్రకారంగా ఆయనకు ఆజ్ఞ ప్రకారంగా చేస్తామంటే వారికి మరణదండన శిక్ష వేసి చంపేశారు. సుమారు 11 కోట్ల పైగా ప్రజలు. అయితే ఇంతమందిని చంపిన సత్యము సత్యముగానే ఉంటుంది. మరి దేవుడు తన యొక్క ఆజ్ఞను పాటించువారుగా తనకి నిజమైన బైబిల్ ఆరాధికులను దేవుడు కాపాడుతూ వచ్చాడు, నిర్ణయిస్తూ వచ్చాడు, వారిని ఏర్పాటు చేసుకుంటూ వచ్చారు. వాళ్ళలోనే మరి ఆసియా ఖండంలోనే మరి రోమా పట్టణానికి అధిపతిగా, పోపుగా, నాయకుడిగా ఉండి ఆసియా ఖండములో చెదిరి ఉన్న మరి ప్రజలను, విశ్వాసులను, దేవుని నమ్మిన ప్రజలను వాడు తన గుప్పట్లో పెట్టుకొని తన దగ్గర ఉన్నవారిని చంపేసి దొరికిన వారిని, దొరకని వారు కొండలకు మరి వేరే వేరే అడవుల ప్రాంతానికి పారిపోయారు. వాళ్ళలోనే ఒక తెగ ఉన్నది. వారెవరంటే చీకటి యుగములలో వెలుగు రేఖలు చూపిన తొలి ప్రజలు వాట్లెన్స్. ఈ వాటినెన్సులు నిజ ఆరాధికులు. వీళ్ళు నిజమైన ఆరాధికులు. దేవుని వాక్యాన్ని శోధించి సాధించారు. బైబిల్ యొక్క ప్రాముఖ్యాన్ని గ్రహించారు. ఆ దైవ గ్రంథం మళ్ళీ ప్రజల చేతిలోకి రాకపోయి ఉంటే, ఆ ప్రభు ప్రియమైన ఆహ్వానం మనకి దొరకకుంటే ఈనాడు మన స్థితి పరిస్థితి ఏంటో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పటికీ ఉత్తర ఇటలీ అనే దేశంలో నిజ ఆరాధికులు, పేతురు నుండి నిజమైన సత్యమును తెలుసుకున్న వారి వంశీకులు ఈ వాట్లెన్స్లు ఉన్నారు. ఆ రోజుల్లో ప్రింటింగ్ ప్రెస్ లేవు. ఒకరు ఒకరు లేఖన రూపంలో బైబిల్ సత్యాలను రాసుకునేవారు. ఇప్పుడు కూడా అదే సంప్రదాయాన్ని పాటించే ఈ వార్డులెన్స్లు ఇటలీలో ఉన్నారు. వారి పిల్లలు వస్త్రాలపై దేవుని యొక్క వాక్యాలు రాసి ప్రజలకు ప్రచారం చేస్తూ ఉన్నారు ఇప్పటికి. దేవునికి స్తోత్రం.
ప్రియమైన వారులారా, దేవుడు తన యొక్క తన్ను ఆరాధించు తన ప్రజలని ఎక్కడ కూడా ఆయన మరి విడిచిపెట్టలా. అంటే తన ఆరాధన ఎక్కడ కూడా సమాప్తి అవ్వలా. ఎన్ని మానవ చట్టాలు సాతానుడు మానవ రాజ్యాలపైన తన యొక్క శక్తిని చూపించి దుష్ట ఆలోచన వాళ్ళకి ఇచ్చి బైబిల్ వాక్యానికి వ్యతిరేకంగా ఎంతవరకు వాడు తన కుయుక్తిని తన మోసమును చేసినప్పటికి కూడా ప్రియమైన వారులారా, దేవుడు తన్ని ఆరాధించే ప్రజలు ఎక్కడొక చోట ఉంచుతూ వచ్చాడు. ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ వెలుగు అవసరం. ఎక్కడైతే అతిక్రమ పాపం ఉంటుందో అక్కడ దేవుని యొక్క సత్యము అవసరం. దేవుడు అక్కడ ఈ వార్డులెన్స్ వాళ్ళను ఎప్పుడైతే వీడు అక్కడ పరిపాలన చేస్తూ వీరిని తరిమి కొట్టాడో వాళ్ళు కొండలకు వెళ్ళిపోయి వారు అక్కడ చిన్న చిన్న పంటలు వేసుకొని దేవుని యొక్క మరి గ్రంథాన్ని వాళ్ళు వాక్యమును చిన్న చిన్న పత్రాల మీద చీటి మీద రాసుకొని వారు అక్కడి నుంచి ఆ కొండల ప్రాంతం నుంచి వ్యాపారం చేసుకుంటూ, అంటే వారికి పండిన పంట అమ్ముకుంటూ అందరికీ దగ్గరకు వచ్చి అమ్ముతూ చిన్నంగా వారు దేవుని యొక్క సువార్తను ఆ యొక్క చీటులను అందిస్తూ వచ్చారు. అప్పటికే ఈ యొక్క రోమన్ కాథలిక్ సంఘంలో విసికి వేసారిపోయి వీళ్ళ యొక్క సిద్ధాంతాలకు, వీళ్ళ యొక్క మరి శిక్షలకు, వీళ్ళ యొక్క నమ్మకాలకు, బైబిల్ నమ్మకాలకి, దేవుని నమ్మకాలకి పొంతన లేదు. అయినప్పుడు పరిశుద్ధాత్ముడు వారిని ఒక్కొక్కరిని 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 బయటికి తీసుకొని రావటానికి దేవుడు సమయాన్ని ఇచ్చాడు. దేవుడు సమయమును ఇచ్చాడు. ఇలాగా వారు దేవుని యొక్క సంఘము నుంచి నిజమైన దేవుని యొక్క ఆరాధికులుగా మరి ఆ యొక్క పేపసి సంఘము నుండి దేవునికి నిజమైన ఆరాధించే సంఘముగా తీసుకొని రావటానికి దేవుడు అక్కడి నుంచే బయటికి పిలిచాడు. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం అదే చెప్తుంది. దాని యొక్క పాపములో మీరు పాలి భాగస్తులు కాకుండానట్లు ఆ తెగులు, దేవుని యొక్క కోపము, ఉగ్రత తెగులుకి మీరు లోను కాకుండా ఉండాలంటే దాని యొక్క పాపమును, దాని క్రియలను, దాని ఆచారాలను, దాని నమ్మకాలను విడిచిపెట్టి మీరు బయటికి రండి. ఈరోజు ప్రకటించవలసిన సువార్త ఏంటంటే, మీరు మనుషులు కల్పించిన ఆరాధన ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టి బైబిల్ యొక్క ఆరాధనకు, సృష్టికర్త ఆరాధనకు రండి అని చెప్పటమే ఈ కడవరి సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం. దేవుడు ఇది చెప్పమన్నాడు. కానీ ఇది చెప్పకుండా ఈ బోధకులు ఏమేమో చెబుతున్నారు. దేవుడు ఇప్పుడున్న ప్రజలకు చెప్పమన్న సువార్త చెప్పకుండా, ఏమండి, చెప్పకుండా వారి యొక్క దేవుడు ఎప్పుడైతే ముందిచ్చాడో దాన్నే చెప్తున్నారు. మరి తర్వాత సంగతి ఏంటి? ఇప్పుడు ఇది చివరి హెచ్చరిక వర్తమానం. ఈ వర్తమానానికి నీవు నేను మనము నిర్లక్ష్యము చేస్తే, ప్రవచనములో, ప్రకటన గ్రంథంలో ప్రవచనములో ఇవ్వబడిన 14 అధ్యాయంలో ఇవ్వబడిన ఈ మూడు దూతల వర్తమానమే, సారాంశమే ఇదే సృష్టికర్త ఆరాధన. మనం ఎవరిని ఆరాధన చేస్తున్నాం? ఎవరిని? సృష్టికర్తన, సృష్టిన? సృష్టిని ఆరాధన చేస్తున్నాడు మనిషి. కానీ సృష్టికర్తను ఆరాధన చేయాలి. ఈ లోకమునంతటిని చేసిన సూర్యుని, చంద్రుని, నక్షత్రములను, ఆకాశమును, భూమిని, సమస్త జీవరాశులను కలుగు చేసిన దేవునికి, సృష్టికర్త దేవునికి మాత్రమే మనం ఆరాధన చేయాలి. అలా కాకుండా ప్రియమైన వారలారా, ఇదిగో ఈ రోజున దేవుని పేరు పెట్టుకున్న వారు సైతము ఈరోజు ఇదిగో మేము బైబిల్ పట్టాము, మేము సువార్త సేవ చేస్తున్నాం, మేము మారుమనసు పొందాం, బాప్తిసం తీసుకున్నాం, సంఘంలోకి వెళ్ళామని చెప్పుకుంటున్నారే, వారు కూడా సృష్టికర్త ఆరాధనలోకి రావట్లా. ఎందుకని? దేవుడు ఏం చెప్పాడు? 6 రోజులు నువ్వు పని చేసుకో, 7వ దినము విశ్రాంతి దినం. అది సృష్టికర్త ఆరాధన. కానీ ఈ యొక్క పేపసి సంఘము ఏం చేసిందంటే 7వ దిన విశ్రాంతి దినానికి బదులుగా వారంలో మొదటి రోజు విశ్రాంతి దినంగా పెట్టేశారు, ఆరాధన రోజుగా పెట్టేశారు. దేవుని యొక్క ఆరాధన, దేవుని యొక్క ఆజ్ఞ మారిపోయింది. ఇక్కడ దేవుడు కల్పించిన పద్ధతులు కాక మనుషులు కల్పించిన పద్ధతులే చేయటం ద్వారా అక్కడ ఆరాధన దేవునికి రాకుండా మరొకరికి వెళ్ళిపోతుంది. మరొకరు ఆరాధన కోరుకున్నవాడు ఎవడయ్యా అంటే సాతానుడు. కనుక ఆ సూర్య ఆరాధన, సన్ వర్షిప్ అంటే సండే ఆరాధన, సూర్య ఆరాధన రోజున వెళ్ళిపోతుంది. కనుక నీవు నేను మనం దేవుని యొక్క వాక్యాన్ని పరిశీలించి నిజమైన సంఘములకు రావాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. అలా తీర్మానం చేసుకున్న నాతో కలిసి ప్రార్థన చేయండి. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు.
ప్రభువా, ఇదిగో ఈ చీకటి యుగంలో 1260 సంవత్సరాల కాలంలో మీ వాక్యాన్ని వారు మరుగు చేశారు. కానీ తిరిగి ప్రభువా నీ ప్రజలను, ఈ వార్డు లెన్స్ ఉన్న వాళ్ళను మీరు లేవనెత్తుకొని ప్రభువా కొండల్లో అడవుల్లో మరి జీవిస్తున్న వీళ్ళ ద్వారా తిరిగి ప్రభువా మరి మీ వెలుగును ప్రజలు తీసుకొచ్చారు. ఆ సంఘం నుండి అనేకులు లేవనెత్తినట్టుగా మేము వచ్చే వారంలో మేము చూడబోతున్నాం. తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డలను వారి అవసరాక్కర్లు మీరు తీర్చండి. షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న స్పాన్సర్లను దీవించమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. వచ్చే వారము ఇదే ఛానల్ మళ్ళా కలుసుకున్నంత వరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తోడై నడిపించబడును గాక. ఆమేన్.